జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడిని యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమ్మా. భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమ్మ. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించాడు. దేని గురించి? ప్రార్థన గురించి. ప్రభువైన యేసుక్రీస్తుకి ప్రార్థన చేసి అడగాలి. ఈ లోకంలో శాంతి కొరకు ప్రార్థన చేసి అడగాలి, రక్షణ కొరకు ప్రార్థన చేయాలి, మారు మనసు కొరకు ప్రార్థన చేయాలి, ఈ లోకంలో సమాధానం కొరకు ప్రార్థన చేయాలి, ఆరోగ్యం ఆయుష్ కొరకు ప్రార్థన చేయాలి. కానీ సుఖభోగములు ధన డబ్బు కొరకు ప్రార్థన చేయకూడదు, ఆస్తిపాస్తుల కొరకు ప్రార్థన చేయకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడునని ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అడుగుతున్నారు, ఏమేమి అడుగుతున్నారు? లోకస్తుల వల్లే, అవిశ్వాస వల్లే అన్యులు అడిగినట్టు భూలోకముల ఉండేటివి అడుగుతున్నారు. ప్రభువా, పరలోక రాజ్యం కావాలి, నిత్య రాజ్యం కావాలి, అయ్యా నీ రాజ్యము కావాలని ప్రభుని అడగాలి. ప్రభుని యేసుక్రీస్తు రెండవ రాకడలో నేను నా కుటుంబం ఎత్తబడాలని యేసుక్రీస్తు ప్రభుని రాత్రి ప్రార్థన చేసిన, పగలు ప్రార్థన చేసిన, కుటుంబ ప్రార్థన చేసిన, సంఘ ప్రార్థన చేసిన, ఒంటరి ప్రార్థన చేసిన యేసుక్రీస్తు దేవుని అడగాల. ప్రభువా, యేసుక్రీస్తు దేవుడా, మీరు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘములో నేను నా కుటుంబానికి ఆశీర్వదించమని ప్రార్థించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము చూడండి, కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడు వచ్చి, ఆయన దిక్కులేని దళిద్రుల ప్రార్థన వైపు మళ్ళీ ఉన్నాడు. దేవునికి మహిమ. ఆయన అంటే భూమిని ఆకాశముని కలుగజేసిన దేవుడు, సర్వ మానవులైన దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు ఎవరి ప్రార్థన వైపు మళ్ళీ ఉన్నాడంట? బీదవారు, దళితులు, నిరుపేదలు, దిక్కుమాలిన వారి ప్రార్థన వైపు యేసుక్రీస్తు దేవుడు వాళ్ళు ప్రార్థన చేస్తారేమో, ప్రార్థనలు ఏమన్నా నన్ను అడుగుతారేమో, రక్షణ అడుగుతారేమో, దీవెన అడుగుతారేమో, పరలోకం అడుగుతారేమో, నిత్య జీవం అడుగుతారేమో అని ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడంటే ఎవరి వైపు మళ్ళీ ఉన్నాడు? కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడు వచ్చు చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. దిక్కులేని దరి దళిద్రులు నిరుపేదల ప్రార్థన వైపు ఆయన సృష్టికర్తన దేవుడు మళ్ళీ ఉన్నాడట. ప్రార్థన వినాలని, దిక్కులేని మనుష్యుల ప్రార్థన వినాలని, పేదవారి ప్రార్థన వినాలని, ప్రభువుని యేసుక్రీస్తు పేదవారి ప్రార్థన కొరకు, బాధల కొరకు వాళ్ళు మొర్ర వినాలని, వాళ్ళు ఏమన్నా అడుగుతారేమని సృష్టికర్తని దేవుడు నిరుపేదల ప్రార్థన వైపు మల్లుకొని ఉన్నాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ధనవంతుల ప్రార్థన కొరకు కాదు, డబ్బునుల ప్రార్థన కొరకు కాదు, ఆస్తిపాస్తుల ప్రార్థన వైపు మళ్ళీ లేడు యేసు ప్రభు దేవుడు. కనుక చదువుతున్నారు బైబిల్ ఏమన్నా వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? ఆది కాండం నుండి ప్రకటన వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆ చాలామంది భూలోకంలో పెద్ద సేవకుడండి, కోట్ల రూపాయలు డబ్బు సంపాదించి కార్లుండి, సూట్ ఉండి, బూట్ ఉండి, ఆస్తి పాస్తులుండి సేవకుడు, అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి ఫోన్లు చేసి అడుగుతున్నారు. అయ్యా మీ సేవకి, మీ చర్చికి కానుకలు పంపిస్తాం మేము, మీకు టీవీ స్పాన్సర్ చేస్తాం, కనుక మా కొరకు ప్రార్థన చేయండి, మా పిల్లల ఉద్యోగాల కొరకు ప్రార్థన చేయండి, పిల్లల చదువుల కొరకు ప్రార్థన చేయండి, పిల్లల పెళ్ళిళ్ళ కొరకు ప్రార్థన చేయండి, పిల్లల భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయండి, ఇల్లు కడుతున్నాం ప్రార్థన చేయండి, ప్లాట్ కొడుతున్నాం ప్రార్థన చేయండి, కారు కొంటున్నాం ప్రార్థన చేయండి, బైక్ కొరకు ప్రార్థన చేయండి. రకరకాలుగా ఎవరిని కోరుకుంటున్నారు? ఈ లోకంలో ధనము ఆస్తున్న సావుకులను అడుగుతున్నారు. డబ్బు, పేరు, ప్రెస్టేజులున్న సావుకులు, ఆస్తుపాస్తులున్న సావుకులు, బంగారు నగలు వేసుకొని సూటు బూటు వేసుకున్న సావుకులు అడుగుతున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడో వచనం, దిక్కులేని దళిద్రుల ప్రార్థన, నిరుపేదల ప్రార్థన వైపు ఆయన మల్లుకొనున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పేదవారి ప్రార్థన కొరకు మల్లుకొనున్నాడు. వాళ్ళు ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన నెరవేర్చాలని, ప్రార్థనకు జవాబు ఇవ్వాలని, ప్రార్థన సఫలపరచాలని ప్రార్థనలో అడుగుతారేమంటే ఈ దిక్కులేని వాళ్ళు ఉన్నారు చూడు, దిక్కుదిమనులు. పేదోళ్ళ ప్రార్థన, చదువులేని సందలేని వాళ్ళ ప్రార్థన దేవుడు వింటాడో వినడు, దేవుడు ప్రతిఫలం ఇస్తాడో ఇయ్యడని డబ్బు ఆస్తును వాళ్ళ ప్రార్థన బట్టి దేవుడు వాళ్ళని దీవించాడండి, ఆశీర్వదించాడు. కార్లు, బంగ్లాలు, ఆస్తులు విస్తారంగా సేవకులకి ఇచ్చారు. వాళ్ళ ప్రార్థనే దేవుడు వింటాడేమని వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళని అడుక్కుంటారు. వాళ్ళు ఫోన్ లేపరు, ఫోన్ నంబర్ ఇస్తారు. మారు మనుషులైన పిల్లల్ని ఫోన్ కాడబెట్టి మీ ప్రార్థనల అవసరతలకి మాకు ఫోన్ చేయండి, మీ ప్రార్థన అవసరతలకి మాకు ఫోన్ చేయండి, నాలుగైదు నంబర్లు ఇస్తారు. ఆ ఫోన్ నంబర్ల కాడ ఎవరు ఉంటారు? మారు మనుషులేని పిల్లలు, రక్ష లేని పిల్లలు, ప్రార్థన అనుభవం లేని పిల్లలు, అస్సలు బాప్తిసం లేని పిల్లలు, ఇంకా చెప్పాలంటే జ్ఞానం లేని పిల్లలకి ఫోన్ నంబర్లు ఇస్తారు. పెద్ద పెద్ద సేవకులండి. వాళ్ళ ప్రార్థన వాళ్ళే చేసుకోవటానికి టైం ఉండదండి. ధనవంతులనే సేవకులు, ఆస్తుపరులనే సేవకులు వాళ్ళ ప్రార్థన వాళ్ళంతకు వాళ్ళు చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళంత బిజీ షెడ్యూల్, వాళ్ళకి సమయం ఉండదు. కనుక క్రీస్తు పూర్వం మాత్రమే ప్రజలందరూ మోషేకి చెప్తే, దేవుని సేవకుడైన మోషేకి వాళ్ళ సమస్యలు వాళ్ళ బాధలు చెప్తే, దేవుడు సృష్టికర్తన దేవునికి మోషే వెళ్ళి చెప్పేవాడు. మోషే వెళ్ళి చెప్పేవాడు, మోషేకి దేవుడు చెప్పేవాడు. దేవుడు మోషేకి ఏం చెప్పమన్నాడో, ప్రజలకి ఏ బోధ చేయమన్నాడో, ఏ మాటలు చెప్పమన్నాడో, వాళ్ళని ఎలాగ జీవించమన్నాడో, ఎలాగ బ్రతకమన్నాడో, ఎలాగ ప్రార్థన చేయమన్నాడో మోషేకి చెప్తే మోషే వచ్చి అప్పుడు ప్రజలకు చెప్పేవారు. అది ఎప్పుడు? క్రీస్తు పూర్వం, యేసుక్రీస్తు పూర్వం. ఇప్పుడు యేసుక్రీస్తు శకములు ఉన్నాం డైరెక్ట్ అండి. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు అబ్రహాము ప్రార్థన విన్నాడు, యేసుక్రీస్తు దేవుడు మోషే ప్రార్థన విన్నాడు, యేసుక్రీస్తు దేవుడు బాలుడైన సామేలు ప్రార్థనడు. ఆయనకి ఎక్కువ తక్కువ లేదండి. నువ్వు ప్రార్థన చేయలేక, ప్రార్థనకి ప్రతిఫలం వస్తుందో లేదని నీ అవిశ్వాసాన్ని బట్టి, అపనమ్మకాన్ని బట్టి ప్రార్థనకి జవాబులు పొందుకోలేక స్త్రీలు పురుషులు గలిబిలవుతున్నారు, గందరగోళమవుతున్నారండి. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము చూడండి, లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదు వచనం. ఒక పేదవాడు గుడ్డి బిచ్చగాడు, ఒక పేదవాడు గుడ్డి బిచ్చగాడు త్రోవ పక్క నుండి డబ్బులు అడుక్కుంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క త్రోవలో వెళుతున్నాడు. ఆ దారిలో వెళుతుంటే సౌండ్, కాళ్ళ సౌండ్ వినపడుతుంది. శిష్యులు ఆయన వెంబడి వేల మంది వెళుతుంటే అందరిని అడుగుతున్నాడు, అయ్యా ఏమైతుంది, ఎందుకు ఇక్కడ ఒక్కరా గుడ్డివాడిని అన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు సృష్టికర్తని దేవుడు, సర్వరోగాలను బాగా చేసే దేవుడు, సమస్త వ్యాధులను స్వస్థతపరిచే దేవుడు, మహాదేవుడు మన రక్షకుడైన యేసు ఈ త్రోవలు వెలిచిన్నాడు అని గుడ్డి బిచ్చగానికి చెప్పి ఆ సమాచారం అందరిలో కూడా యేసు ప్రభు వారు ముందుకెళ్ళిపోయాడు. అప్పుడు ఈ గుడ్డి బిచ్చగాడు, కళ్ళు కనపడని బిచ్చగాడు, అడుక్కునే బిచ్చగాడు అప్పుడు కేక వేస్తున్నాడు, ఓ నజరేయుడైన యేసు నన్ను కరుణించవా అని కేక ఎప్పుడైతే యేసు క్రీస్తు దేవుడా, నజరేయుడైన యేసు ప్రభువా నన్ను కరుణించవా అని ఎప్పుడు కేక వేసినో ఆ కేక యేసుక్రీస్తు ప్రభు వారు గుడ్డి బిచ్చగాని కంటే ముందుకు వెళ్ళిపోయాడు. ఆ కేక గుడ్డి బిచ్చగాడు పిలిచిన మాట వినపడింది. యేసు ప్రభు వారు నిలబడ్డాడు. దేవునికి మహిమ కలిగినగాక. క్రీస్తు పూర్వమున దేవుని సేవకుడైన యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు నిలిచింది. యెహోషువ దేవుని సేవకుడైన యెహోషువ ప్రార్థన చేస్తే సృష్టి సృష్టి ఈ సృష్టి నిలబడిపోయిందండి. సూర్యుడు చంద్రుడు నిలబడ్డాయి. ఎవరు ప్రార్థన చేస్తే? యెహోషువ దేవుని సేవకుడు ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు నిలబడి సృష్టి ఆగింది. కానీ ఒక గుడ్డి బిచ్చగాడు ప్రార్థన చేస్తే, అడక తినే బిచ్చగాడు ప్రార్థన చేస్తే సృష్టికర్త అయిన క్రీస్తు నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదండి, కదలలేదైనా. ఎవరైనా యేసుక్రీస్తు సూర్యుని, చంద్రుని, గాలిని, నీళ్ళను, సృష్టిని మొత్తం పుట్టించి మొత్తం కలగజేసి సృష్టిని నడిపించే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. ఒక గుడ్డి బిచ్చగాడండి, పనికిరాని బిచ్చగాడు, అడక తినే బిచ్చగాడు ఓ నజరేయుడైన యేసు కేక వేస్తే గుడ్డి బిచ్చగాని కేకకి యేసు ప్రభువారు యేసు ప్రభు అని ప్రార్థిస్తే, యేసు ప్రభు మొరపెడితే, యేసు ప్రభుని పిలిస్తే సృష్టికర్త నిలబడ్డాడు అడుగు తీయల. దేవునికి మహిమ కలిగిన యేసు ప్రభు కనికరంగల దేవుడండి. యేసు ప్రభు జాలి కలిగిన దేవుడండి. యేసు ప్రభు ప్రేమగల దేవుడండి. యేసు ప్రభు దయగల దేవుడండి. ఆయన గుడ్డివాడని త్రోసివేయడు, పేదవాడని త్రోసివేయడు. ఎవరు పిలిచినా, చిన్నవారు పిలిచినా పెద్దవారు పిలిచినా, యేసుక్రీస్తు దేవుడా అని నువ్వు నోటితోని కాదు, హృదయపూర్వకంగా పిలిచాలి. మనసారా యేసుక్రీస్తు దేవుడా, అయ్యా నా ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడా, నా ప్రార్థనకి జవాబిచ్చే దేవుడా యేసు ప్రభు అని నువ్వు మనసారా పిలిస్తే పలుకుతాడు. యేసుక్రీస్తు దేవుడా అంటే ఆయనకి ఛానలు ఆన్ అయిపోతుందండి. యేసుక్రీస్తు దేవుడా, యేసు ప్రభువా అని ఎప్పుడైతే మనసారా హృదయపూర్వకంగా పిలిస్తే నీ ప్రార్థన డైరెక్ట్ ఛానల్ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుందండి. దేవునికి మహిమ కలుగు. ప్రపంచంలో ఎన్ని వేల మంది ప్రార్థన చేసిన యేసు ప్రభు వింటాడు. ఎన్ని లక్షల మంది ప్రార్థన చేసిన ఒకేసారి యేసు ప్రభుకి వినబడుతుంది. భూలోకంలో ఎన్ని కోట్ల మంది, లక్ష కోట్ల మంది ప్రార్థన చేసిన యేసుక్రీస్తు దేవుడు ఒకేసారి అందరూ ప్రార్థన వింటాడు. యేసుక్రీస్తు దేవుడు లక్ష కోట్ల మంది ప్రార్థనకి జవాబిస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి మహిమ కలిగినాక. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నేను ప్రార్థన చేస్తున్నాను, భూలోకంలో అందరూ ప్రార్థన చేస్తున్నారు. కన్నీళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన, స్త్రీల ప్రార్థన, యవనస్తులు రకరకాలైన ప్రార్థన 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 చేస్తున్నారు. కానీ ప్రార్థనకి ప్రతిఫలం వస్తుంది. ఎందుకంటే నువ్వు ధనవంతుల వైపు చూస్తున్నావు, డబ్బున్న సావుకుల వైపు చూస్తున్నావు, ఆస్తిపాస్తులున్న సావుకుల వైపు చూస్తున్నావు, పేరు ప్రెస్టేజ్లు ఉన్న సావుకుల మీద ఆధారపడుతున్నావు. కానీ యేసుక్రీస్తు దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థనకి జవాబిస్తాడు. ఒక గుడ్డి బిచ్చగాడండి. చదువుతలేరు మీరు బైబిల్? లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఐదో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ఓ నజరేయుడైన యేసు పిలిస్తే సృష్టికర్తన దేవుడు ఆగి అప్పుడు అతను తీసుకురమ్మన్నాడు. ఆయనను తీసుకుని యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు అన్నాడు, అయ్యా నేను ఏమి చేయాలని మేము కోరుకుంటున్నామని గుడ్డి బిచ్చగాని సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు మనిషి రూపం ధరించుకుని భూలోకంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది. అని అడుగుతున్న నీకు నేనేమి చేయాలని నువ్వు కోరుకుంటున్నావు? ఎందుకు నన్ను నజరేయుడైన యేసు అని పిలుస్తున్నావు? ఎందుకు ఎందుకు కేక వేసావు? ఎందుకు పిలిచావు? ఎందుకు ప్రార్థన చేసావు అని యేసు ప్రభు గుడ్డి బిచ్చగాని, అయ్యా నాకు సూపు కావాలయ్యా, నాకు ఈ కంటి చూపు లేదయ్యా, గుంతలు పడుతున్నా, ముళ్ళు దొక్కుతున్నా, పెంట దొక్కుతున్నా, పడిపోతున్నా, కనుక నాకు చూపు కావాలా. నువ్వు ఈ సృష్టిని కలగజేసినావు, నీ దయ వలన, నీ నోటి మాట వలన ఈ సృష్టి మహిమను, ఈ సృష్టి నైనా అంతటా చూడాలని, కనులారా చూడాలని, నీ మహిమను చూడాలని, నీ కార్యాలు చూడాలని, నీ సూచక్రియలు చూడాలని, నీ అద్భుతాలు చూడాలని, నీ గొప్ప కార్యములు చూసి చూడాలని, నీ నిత్య జీవము చూడాలని ఆశపడుతున్న యేసుక్రీస్తు ప్రభువా, నీ రెండో రాకడ ప్రత్యక్షత చూడాలని నాకు కంటి చూపు కావాలి. డబ్బు అడగలేదైనా, ధనం అడగలేదు, కారు అడగలేదు, బట్టలు అడగలేదు, తిండి అడగలేదు, కంటి చూపును అడిగాడండి. కంటి చూపు. ఈ ప్రపంచంలో కంటి చూపు చాలా ప్రాముఖ్యమైనది, ప్రధానమైంది. ప్రపంచంలో కంటి చూపు కలిగి ఈరోజు ఉన్న వారులారా, మీరు దేవుని స్తుతిస్తున్నారా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? కన్నులకు చూపించి కన్నులను పోకుండా కాపాడిన దేవుడు, సృష్టికర్తన దేవుడు ప్రభునేసుక్రీస్తు, గుడ్డివానికి కళ్ళు తెరిచిన దేవుడు, గుడ్డివానికి చూపించిన దేవుడు ప్రభునేసుక్రీస్తు గొప్ప దేవుడని డాక్టర్లకే డాక్టర్ యేసు ప్రభువారు, వైద్యులకే వైద్యుడు యేసు ప్రభువారు, పరమ వైద్యుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ ప్రపంచంలో అవవేగంలో ఏదో తక్కువన నడుస్తుందేమో కానీ కంటి చూపు తక్కువ ఉంటే నడవదండి. కంటి చూపు చాలా ప్రాముఖ్యమైంది, ప్రధానమైంది. ఈ లోకంలో మనిషికి విలువైంది, ఘనమైనది కంటి చూపు, చూపు, చూపు. అది ప్రభువైన యేసుక్రీస్తు నీకు నాకు స్పష్టంగా సంపూర్ణంగా చూపించి మన కన్నులని కాపాడే మంచి కాపరైన దేవుడు యేసుక్రీస్తు దేవుని మనము స్తుతించుదాం, ఘనపరచుదాం, కృతజ్ఞత కలిగి బ్రతుకుదాం. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభునేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.